శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. అనుకోకుండా వెల్లూరు వెళ్ళాల్సిన పని పడటంతో అనారోగ్య రీత్యా ఇక్కడ దాకా వచ్చాను కదా అని చెప్పి మొన్న శనివారం నాడు చైత్ర పౌర్ణమి రోజున అరుణాచలం కూడా వెళ్ళాను. నలభై డిగ్రీల టెంపరేచర్, ఎండ కాల్చేస్తుందా, మనల్ని ఏం చేస్తుందా అన్న భయం కలిగించేంత పరిస్థితిగా ఉంది అక్కడ. అయినా సరే చూడండి భక్తులు సుమారుగా మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల మధ్యలో తీసిన దృశ్యం ఇది. కాళ్ళకు చెప్పులు లేకుండా అలా భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు పౌర్ణమి గడియల్లో. ఇలాంటి అద్భుత ఆధ్యాత్మిక దృశ్యం మనం మరెక్కడా చూడమేమో అనిపిస్తుంది. ఇంత భక్తి ప్రపత్తులు, ఇంత దీక్ష, ఇంత ఏకాగ్రత మరెక్కడా కనపడదు. చూసారా, కాళ్ళు కాళ్ళ చెప్పులు లేకుండా నడుస్తారు కాబట్టి సాక్స్ వేసుకుంటే వేడి నుంచి తగ్గించుకోవచ్చు అన్న ఉద్దేశంతో సాక్స్ అమ్మేవాళ్ళు గిరి ప్రదక్షిణ మార్గంలో అన్ని పక్కలా కనపడుతున్నారు. ముప్పై రూపాయలంట జత సాక్స్. అవి వేసుకొని భక్తులు కొంతమంది ఈ వేడి తట్టుకోలేని వాళ్ళు. అదేవిధంగా దాహాన్ని తీర్చడానికి సోడాలు, నిమ్మకాయ సోడా, మజ్జిగ, చెరుకు రసం అమ్మందంటూ ఏం లేదు అక్కడ. చూడండి ఎన్ని సోడాలు పెట్టి కూర్చుందా అమ్మ తల్లి. ఇంకా భక్తులు అలా ప్రవాహంలా వస్తూనే ఉన్నారు. కాళ్ళకు చెప్పులు కొంతమంది చూశారు కదా, పరిగెడుతున్నారు ఆ వేడి తట్టుకోలేక. కొంతమంది చెట్టు నీడన కాసేపు ఆగి సేద తీరుతున్నారు. అక్కడక్కడ పుచ్చకాయ ముక్కలు అమ్ముతున్నారు, నిమ్మకాయ ముక్కలు అమ్ముతున్నారు, మామిడి ముక్కలు అమ్ముతున్నారు. చూశారు కదా, ఇక్కడ కొంతమంది చెట్టు కింద సేద తీరుతున్నారు ఆ ఎండ వేడి నుంచి. భక్తులు అలా నడుస్తున్నారు, తుండు కూడా కప్పుకున్నారు కొంతమంది. అలా వెళ్తూనే ఉన్నారు. ఆ ప్రవాహం ఎంత ఎట్లా ఉందిరా అంటే అట్లుంది. సరే, గిరి ప్రదక్షిణ అతి కష్టం మీద చేస్తూ ఇగో మధ్యలో భక్తులు కొంతమంది ఉచితంగా నీరు కూడా ఏర్పాటు చేశారు. ఎంత వేడిగా ఉందంటే అసలే అరుణాచలం అగ్నిక్షేత్రం, వేడి ఎక్కువ, అలాంటిది మహావేడిగా ఉంది. ఇక తినుబండారాల దుకాణాల దగ్గర మాత్రం ఒక్కరు లేరు. వారు అలా పెట్టుకున్నారు పాపం, ఒక్క మనిషి కనపడుతున్నా అక్కడ. అందరూ ఆ వేడి నుంచి తప్పించుకోవడానికి, దాహార్తి తీర్చుకోవడానికి పరిగెడతామే తప్ప ఇంకో రకంగా చేయటం లేదు. సరే, ముఖ్యమైన విషయం ఏంటంటే నా అనారోగ్య రీత్యా ఇక్కడికి గిరి ప్రదక్షిణకు వచ్చినప్పుడు ఇక్కడ నాకు ఇద్దరు గురువులు ఉన్నారు చెప్పాలి అంటే. ఒకరు మానసిక గురువు అయినటువంటి హిమాలయ సిద్ధార్ గారు, వారు హిమాలయాల్లో ఉంటారు. వారు అప్పుడప్పుడు స్వప్న దర్శనం ఇచ్చి మార్గదర్శకత్వం తెలుపుతూ ఉంటారు. ఇంకొకరు సజీవ గురువు, వారు ఈ పంచముఖ దర్శనం తిరువన్నామలై గిరి ప్రదక్షిణ మార్గంలో వచ్చే ఈ శివలింగం ప్రతి ఒక్కరికి గుర్తే. మన మోక్షద్వారం అంటాం కదా, ఇడుక్కు పిళ్ళయారు దాటిన తర్వాత వస్తుంది శ్రీ ఇసక్కి స్వామి. ఆయన గొప్ప అవధూత. ఆ రోజుల్లోనే ఇక్కడికి వచ్చి ఇక్కడ భక్తులకి ఆయుర్వేద వైద్యం చేస్తూ కొన్ని వందల సార్లు, ఒకే సుమారు అరవై సంవత్సరాల క్రితం గిరి ప్రదక్షిణ మార్గంలో పొర్లు దండాలు పెడుతూ గిరి ప్రదక్షిణ చేశారంట. అంత గొప్ప మహనీయుడు శ్రీ ఇసక్కి స్వామి ఈ పంచముఖ దర్శనం దగ్గర జీవసమాధి పొందారు. వారి శిష్యుడైనటువంటి శ్రీ మణిస్వామి, ఆయన్నే అందరూ శంఖం స్వామి అంటారు. చూశారు కదా, ఇక్కడ పంచముఖ దర్శనం కనపడుతుంది. ఇవి ఒక్క చోటే మనకి తిరువన్నామలై ఐదు శిఖరాలు కనపడతాయి మనకి, ఇంకా మరెక్కడా కనపడవు. వివిధ రూపాల్లో కనపడుతుంది. ఇంతకుముందుని కూడా మన నేను అరుణాచల ముఖ దర్శనం అన్న వీడియోలో అరుణాచల అరుణగిరి కనపడే ముఖ దర్శనాల గురించి చెప్పున్నాను. ఇక్కడ ఒక్క చోట మాత్రమే మనకి ఐదు ముఖాలు కనపడతాయి. ఇక్కడే శ్రీ ఇసక్కి స్వామి ఎప్పుడూ నిరంతరం ధ్యానంలో ఉండేవాళ్ళు. భక్తులకి ఇక్కడే మందు మందిస్తూ ఉండేవాళ్ళంటే అనారోగ్యానికి. వారి శిష్యుడైనటువంటి శ్రీ మణిస్వామి గారితో నా బంధం సుమారు రెండు దశాబ్దాలుగా, ఇరవై సంవత్సరాలుగా ఆయన నాకు ఎన్నో రకాలుగా నాకు మార్గనిర్దేశం, నాకు ఉపదేశం చేశారు. మా హిమాలయ సిద్ధార్థ స్వామి వారి తరువాత వీరే వారి గురువు అయినటువంటి శ్రీ ఇసక్కి స్వామి వారు, వారి జీవ సమాధి ఇక్కడ. ఈయన ఇక్కడే ఉంటారు నిరంతరం మణిస్వామి. ఆయన్ని ఎక్కువగా శంఖం స్వామి అంటారు, శంఖం పూరిస్తారు. ఎన్నో బాధలు కష్టాలు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఏదన్నా ఒక పరిష్కార మార్గం లభిస్తున్న సమయంలో నాకు వీరి దగ్గర నుంచి సందేశం అందేది, ఏదో రకంగా వీరి దర్శనం అందేది. మన గ్రూప్ సభ్యులు ఎవరొకరు అక్కడికి వెళ్తాం, వారి దగ్గర నుంచి నాకు వీడియో కాల్ చేసి వారితో మాట్లాడించడం ఎన్ని జరిగేవి. ఇలా నాకు ఎన్నో అను అనుభవాలు, ఎన్నో దాన్ని చెప్పాలంటే ఉపదేశ మార్గాలు, పరిష్కార మార్గాలు ఎన్నో ఈయన ద్వారా నాకు కలిగినాయి గత ఇరవై సంవత్సరాలుగా.
உச்சி மலை மேலிறங்கி உச்சி மலை மேலிறங்கி இந்த ஊர்வினையே எப்ப தீரும் அருணாச்சலா. உச்சி மலை மேலிருந்து இந்த ஊர்வினையே எப்ப தீரும் அருணாச்சலா. அருகினில் வந்தால் போதும் அருணாச்சலா, அடியனை என்ன காக்க அணுகுமோ இந்த ஜென்மம், அணுகுமோ இந்த ஜென்மம். ஜென்மங்கள் இருந்தாலும் சேதமும் எனதில்லை, நாதியும் எனதில்லை. நந்த கோபாலா வந்திறங்கி இந்த வேலை காக்க வேணுமோ. ஹரஹர சம்போ மகாதேவன்.
స్వామి శంఖం శంఖం.
போறேன் கேளும் ஐயா, பச்சை மல மல பாட போறேன் கேளும் ஐயா. பார்க்க வேண்டும் எங்களை காக்க வேண்டும், நீ பார்க்க வேணும் எங்களை காக்க வேணும். கந்தனே திருமுருகா, கந்தனே திருமுருகா, இந்த வேலை காக்க வேணுமோ, நீ இந்த வேலை காக்க வேணுமோ. வீதியில் யாருண்டோ, வீதியில் யாருண்டோ, ஆதியில் என்ன செய்யும் அருணாச்சலம். அடியரை காக்க வேணும், அருகினில் வர வேணும், அன்பு கொண்டு வாழ வேணும், பண்பு கொண்டு வாழ வேணும், பாசத்தில் இருக்க வேணும், பஞ்சமில்லை பஞ்சமில்லை பரமசிவா.
నమ శివాయ, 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 నమ శివాయ. అనుకోని అనారోగ్యం చాలా ఇబ్బంది పెడుతుంది గత మూడు నాలుగు సంవత్సరాలుగా నన్ను. దాని నుంచి ఉపశమనం కోసం సిఎంసిలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్దామని, అదే సమయంలో గిరి ప్రదక్షిణ చేద్దామనుకున్నప్పుడు ఈయన నా దగ్గరికి రా అని చెప్పారు ఒక పదిహేను రోజుల క్రితం. అలాగే వెళ్ళి స్వామివారి దగ్గర కాసేపు కూర్చున్నాను ఉపశమనం కోసం. స్వామివారు నాకు గతంలో కూడా ఒక మంచి మంత్రం ఒకటి ఉపదేశించారు. ఆ మంత్ర ప్రభావంతో నాకు జీవితంలో కొద్దిగా ఇబ్బందులు ఒడిదుడుకులు ఏర్పడినా కూడా అవన్నీ తీరిపోయినాయి. వారు అలా అక్కడే ఉంటారు. వారితో ఉన్న అనుబంధం ఈ తడవ ఆయన నన్ను కౌగలించుకోవటం కాదు, దగ్గర తీసుకున్నారు. నా అనారోగ్యం సగం తగ్గిపోయింది అనిపించింది నాకు ఆ క్షణంలో. ఆయన వారితో అలా మాట్లాడుతూనే ఉన్నాం. ఆయన అలా చూసారు కదా, ఆస్వాదిస్తూ చూడండి. ఎంత గొప్ప అదృష్టం నా జీవితాన్ని దక్కుతుందని నేను ఏనాడు అనుకోలేదు. ఎంత గొప్ప ఆనందం అంటే అంత గొప్ప ఆనందం కలిగింది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే, అంటే చంద్రలింగం నుంచి కుబేరలింగానికి వచ్చే మధ్యలో మనకు ఒక పెట్రోల్ బంక్, ఆ పక్కన అగస్త్య మహర్షి ఆశ్రమం కనపడతాయి. ఆ మధ్యలో ఉన్న కళ్యాణ మండపంలో మన గోదావరి జిల్లాలో చెందిన గోప్ అవధూత గోపాల్ బాబా గారి శిష్య బృందం గత మూడు సంవత్సరాలుగా అన్నదానం చేస్తున్నారు. ఈ రెండింటి మధ్యలో ఉంటుంది ఇదిగోండి ఇడుక్కు పిళ్ళయార్ అని పిలిచే మోక్షద్వారం అంటాం మనం తెలుగు వాళ్ళం. కానీ ఇది ఇడుక్కు పిళ్ళయార్, దీని వెనక చాలా కథ ఉంది. దీని దీనికి ఉన్నటువంటి ఒక సైన్స్ ఉంది, దీంట్లో ఒక అద్భుతమైన శక్తి కూడా ఉంది దీంట్లో. చాలామందికి తెలియదు దీని గురించి. తర్వాత ఒకసారి దీని గురించి తెలియచేస్తాను. గతంలో ఒక వ్యాసం కూడా ఈ ఇడుక్కు పిళ్ళయార్ గురించి రాయడం జరిగింది. చూస్తే చూశారు కదా ఎంత పెద్ద లైన్ ఉందో. అంత ఎండలో మధ్యాహ్నం సుమారు ఒకటిన్నర రెండు గంటల ప్రాంతంలో మిటమిటలాడే ఎండ, ఒక పక్క వేడి, చెమటలు కారిపోతున్నాయి, కాళ్ళు కాలుతున్నాయి. అయినా సరే ఆ మోక్షద్వారంలోంచి ప్రవేశించి వెలుపలికి వచ్చి కొంత ఉపశమనం పొందుతామన్న ఏకైక ఆశతో ఎంతమంది భక్తులు ఎంత దూరం లైన్లో నుంచున్నారో చూడండి. సుమారు ఒక అర కిలోమీటర్ దూరం దాకా ఈ భక్తులు అలా నుంచోనే ఉన్నారు దానికోసం అని చెప్పి. చూసారు కదా, నిర్మానుష్యంగా ఉంటుంది కొన్ని చోట్ల. ఎండ వేడి చూడండి, స్పష్టంగా కనపడుతుంది మనకి ఎంత వేడిగా ఉన్నది. సరే, కొంచెం ముందుకు వెళ్తే అదే మన వస్తూ ఉంటే ఇక్కడ మనకి ఇందాక చెప్పాను కదా, గోదావరి జిల్లాకు చెందినటువంటి పిఠాపురం అయిన అవధూత శ్రీ గోపాల్ బాబా గారి శిష్య బృందం గత మూడు సంవత్సరాలుగా తిరువన్నామలైలో ప్రతి పౌర్ణమికి భక్తులకు అంటే గిరి ప్రదక్షిణ చేసే వారికి అల్పాహారం దగ్గర నుంచి అన్నప్రసాదం దాకా అన్నీ ఇస్తూ ఉంటారు. రోజంతా ఆ ఇరవై నాలుగు గంటలు బనే అంటే మన పౌర్ణమి గడియలు మొదలు పెడతాం దగ్గర కొంచెం ముందు నుంచి పౌర్ణమి గడియలు పూర్తిగా అయిన దాకా ఎన్ని వేల మంది లక్షల మంది వచ్చినా కూడా అందరికీ ఇస్తారు. ఇదే అగస్త్య మహర్షి శ్రీరామ్ లోపాముద్రా సమేత శ్రీ అగస్త్య మహర్షి వారి ఆశ్రమం ఇది. ఆ పక్కనే కళ్యాణ మండపం కనపడుతుంది కదా, అక్కడే వీరు గత మూడు సంవత్సరాలుగా అదృష్టవశాత్తు అక్కడ నా మన గ్రూప్ సభ్యులు మిత్రులైనటువంటి ఫణీంద్ర గారు ఉంటూ ఉంటారు. వారిని కలవటానికి ఇంతకుముందు కూడా గతంలో రెండు మూడు సార్లు వెళ్ళి కొద్దిసేపు అక్కడ ఉండటం జరిగింది. మళ్ళా మరొక్కసారి వారు అక్కడ అన్నదానం చేస్తున్నారని తెలిసి వారిని కలవటానికి వెళ్ళాం. కాసేపు అక్కడ ఉన్నాం. ఎంత గొప్ప కార్యక్రమం వారు నిర్వహిస్తున్నారు అంటే అదంతా కూడా వారి గురువు అయినటువంటి అవధూత శ్రీ గోపాల్ బాబా గారి అనుగ్రహమనే చెప్పాల. ఎంత గొప్ప చూశారు కదా, ఇంతమంది అవధూతలు, ఇంతమంది గొప్ప గొప్ప గురువులు, జ్ఞానులు, యోగులు ఈ అరుణాచలంలో భక్తులకి గొప్ప ప్రేరణగా ఉన్నారు. మనం దీన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే మంచి చెయ్యి, పద్ధతిగా జీవించు, క్రమశిక్షణతో ఉండు, ఫలితం భగవంతుడు నీకు తప్పనిసరిగా ఇస్తాడు అన్న సిద్ధాంత ప్రకారమే మనం పోవాలి తప్ప అనవసరపు ఆలోచనలు, కుట్రలు, కుతంత్రాలు, ఒకళ్ళ గురించి చెడుగా మాట్లాడతారు, ఇలాంటి వాటి వలన ఏ రకమైన ఉపయోగం ఉండదని తెలుస్తుంది. లేకపోతే మూడు సంవత్సరాలుగా ఇంత వేల మందికి చూడండి, మధ్యాహ్నం చెప్పాను కదా, రెండు గంటల సమయంలో జరుగుతున్న అన్నదానం ఇది. సమయంలో అంతా అయిపోయింది. పుచ్చకాయ ముక్కలు సేద తీర్చడానికి పుచ్చకాయ ముక్కలు వారు ప్రసాదం కింద అందజేస్తున్నారు. చూసారా, చూడండి ఎంత గొప్ప విశేషం. దానికి ఎంత శ్రద్ధ, భక్తి ఇవన్నీ ఉండాల. పరోపకారం, భగవంతుడి సేవ ఇమిడి ఉంది. ఆకలి తీరిస్తే భగవంతుడు స్వయంగా మన అను అనుగ్రహిస్తాడన్న ఒక ఆలోచన ఉంది ఇక్కడ. గమనించండి. ఇలా ఒక పుచ్చకాయ ముక్క, ఒక ఉడకబెట్టిన మొక్కజొన్న, కాసిన శనగుగ్గిళ్ళు ఇస్తున్నారు. అవి ఆకలి తీరుస్తాయి, దాహం తీరుస్తాయి, అదేవిధంగా శక్తిని ఇస్తాయి. గొప్ప విశేషం కదా ఇలా రోజంతా చేయటం. ఇలాంటి అవధూతలు నడయాడిన అరుణాచలంలో మనందరం భక్తి ప్రపత్తులతో గిరి ప్రదక్షిణ చేయాలా, అక్కడ ఉన్నటువంటి పరిశుభ్రతను కాపాడాలా, పవిత్రతని పరిరక్షించాలా, మనం నిజమైన భక్తుల్లాగా ప్రవర్తించాలని చెప్పి తెలియజేస్తున్నాను. చూసారు కదా, వీరే కాదు, గోపాల్ బాబా గారే కాదు, మరికొంతమంది భక్త బృందాలు కూడా చూశారు కదా ఎంతమందికి ఆకలి తీరుస్తున్నారు. ఇంత గొప్ప క్షేత్రం. మనం క్రమశిక్షణతో ఉందాం, అక్కడి పవిత్రతను కాపాడదాం, అరుణాచలని అనుగ్రహం పొందుతాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల నమః శివాయ నమః శివాయ నమః శివాయ.